నేను పురస్కార గ్రహీతలు అందరి తరఫున మాట్లాడమన్నారు కానీ అందరి తరఫున మాట్లాడే శక్తి లేదు. నా తరఫున నేను మాట్లాడతా. పుష్పగిరి నాకు గత 20 సంవత్సరాల నుంచి పరిచయం. ముందు పుష్పగిరి కవి. మన విశ్వకర్మల్లో ముఖ్యంగా తెలుగు ఆధునిక వచన కవుల్లో మన దిగంబర కవులు నగ్నముని తర్వాత అదే దిగంబర భాషతో రాస్తున్న కవి పుష్పగిరి. కొట్టకండి. అయితే ఈసారి నిజంగా ఇందాక ఆయన చెప్పాడు, అన్న దెంచనాల ఎక్కువ ఉత్సాహపరిచిండు ఈసారి అని. అలా ఉత్సాహపరచడానికి కారణం నాకు జీవన సాఫల్యం ఇస్తా అన్నాడు కాబట్టి. దయచేసి పుష్పగిరి ఉంటాడు, పుష్పగిరితో ఉన్న ఇప్పుడు బంధుమిత్ర స్నేహ వర్గం అంతా ఆయనని బాధ్యతల నుంచి తప్పించి ఆయన్ని చదువుకోమని, గొప్ప కవిత్వం రాయమని, ఆయన పాబ్లో నెరుడా, గూగి, ఆగ్యేయ్ ఇలాంటి మహారచయితల స్థాయికి ఎదగటానికి ఆయన పనులు తగిన వాళ్ళందరూ పంచుకోమని నా ప్రార్థన. అన్న ఇక్కడ చారి గారు ఉన్నారు, ఆచార్య గారు. లాస్ట్ ఇయర్ తెలంగాణ ప్రభుత్వం నా పేరు పద్మశ్రీకి పోయినప్పుడు ఆచార్య గారిని కలిసి ఈ విశ్వకర్మలకు జాతీయ స్థాయిలో అవార్డులు రావట్లేదు, ఎక్కువ శాతం నార్త్ ఇండియా వాళ్ళు, ఎక్కువ శాతం అందులో అగ్రవర్ణాల వాళ్ళు కొట్టేస్తున్నారు అంటే ఆచార్య గారు నా తరపున కేంద్ర మంత్రికి ఉత్తరం రాయటం జరిగింది. మీరందరూ చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలపాలి. నిజానికి పుష్పగిరికి ఒక మిత్రుడు, మా ఇద్దరి కామన్ మిత్రుడు అమ్మడి సురేంద్రరాజు అని ఉన్నాడు. అన్న ఇట్లా పుష్పగిరి ఏదో అవార్డులు అనుకుంటే తిరుగుతా ఉన్నాడు, ఆగమైపోతా ఉన్నాడు, కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు. సరే కుటుంబాన్ని పట్టించుకోకపోతే నాకు పెద్ద బాధ లేదు, కవిత్వాన్ని పట్టించుకోవట్లేదు అన్నప్పుడు సురేంద్రరాజు ఒక మాట అన్నాడు, నీకెందుకు కవిత్వము, ఆయన పోయి విశ్వబ్రాహ్మణుల మాస్లో పనిచేస్తున్నాడు. మాస్, కృష్ణమాదిగ మాస్, ఆచార్య అన్న మాస్, are Krishnaiah mass. ఈ మాస్ ఉద్యమాలు సాహిత్యాన్ని, కళల్ని చంపేస్తాయి, సాహిత్యకారుల్ని, కళాకారుల్ని చంపేస్తాయి.
అయితే విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ పేరులోనే విశ్వకర్మ నాలెడ్జ్ ఉన్నది. మొన్ననే రీసెంట్గా నరేంద్ర మోడీ గారి దగ్గర ఎలక్షన్ ముందు నాకు లెటర్ వచ్చింది, నాకు కాదు మీ అందరి వాట్సాప్లోకి వచ్చింది. అందులో మోడీ గారు ఏం రాశారంటే, we are travelling side by side the tradition and modernity అన్నాడు ఆయన. గొప్ప మాట. సాంప్రదాయము ఆధునికత రెండు పక్క పక్కన నడిపిస్తున్నా నేను దేశంలో అన్నాడు. అది నాకు తెలియదు కానీ ఛత్తీస్గఢ్ ఆదివాసుల విప్లవకారుడు ఎవరైనా, గుల్గులా మూమెంట్, బ్రిటిష్ వాళ్ళని చంపిన ఆయన బిర్సా ముండా. బిర్సా ముండా బ్రిటిష్ కాలంలో ఆదివాసుల్ని బ్రిటిష్ వాళ్లకు ఐకమత్యం చేయడానికి ఇట్లనే ఆచార్యలాగా ఒక ఉద్యమకారుడిగా ముందుకొస్తే ఆదివాసులు ఎవరు ఆయన ఎక్కువ పట్టించుకోలే. ఏం చేయాలని ఆలోచిస్తున్న క్రమంలో, అంటే మొదటి నుంచి ఆయన ఆధ్యాత్మిక చింతన ఉన్నప్పటికీ ఆయన కాషాయ వస్త్రాలు ధరించిండు. కాషాయ వస్త్రాలు ధరించి ఆదివాసుల దేవతకు దండం పెడుతూ ఒకానొక అర్ధరాత్రి ఆదివాసులకు పిలుపునిచ్చిండు. మహామాత మహామాత మేరే సప్నే మే ఆయా, కోయి భీ సఫేద్ ఆద్మీ ఆప్కో దిఖాయేగా ఉస్కో కాటో. ఆదివాసులు కొన్ని వందల మంది ఇంగ్లీష్ వాళ్ళని ఊచకోత కోసిండ్రు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మనకున్న ఎగ్జాంపుల్ గోండు కొమరం భీం కూడా. కొమరం భీం కూడా తన ఉద్యమంతో పాటు తన ఆధ్యాత్మికతను కలిపి తీసుకుపోయిండు. కానీ మనకేముంది బయట పేరు? విశ్వబ్రాహ్మణులు, బ్రాహ్మణుల తర్వాత బ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు చాతుర్వర్యాన్ని నమ్మేవాళ్ళు, విశ్వబ్రాహ్మణులు దళితుల్ని దూరంగా పెట్టేవాళ్ళు, విశ్వబ్రాహ్మణులు శూద్రులు శూద్రులు అన్నందుకు ఒక ఆమె మీద మన వాళ్ళు తిరగబడ్డారు. సో ఈ సందర్భంగా మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, లిటరేచరు, కల్చరు, హిస్టరీ, స్పిరిచువలిజం, మన దేవుడు, మన విశ్వకర్మ, మన కుల వృత్తులు, వీటి అన్నిటితో పాటు ఇప్పుడున్న సమాజం అంటే ఇప్పుడున్న వర్తమాన సమాజం ఏం కావాలనుకుంటుంది. నిజానికి ఈ గొడవ ఇక్కడ చూడండి, ఎక్కువ మంది అంతా 50 పైనోళ్లే.
30 లోపు తక్కువే ఉన్నారు. విశ్వకర్మ యంగర్ జనరేషన్ ఎవ్వరు మీతో లేరు. వాళ్ళు తక్కిన వాళ్ళలాగానే IT, engineering, doctorate అవి చదువుతూనే ఉన్నారు. కాకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే, తక్కిన దళిత కులాల్లాగానే, తక్కిన బీసీ కులాల్లాగానే వాళ్ళు పైకి వచ్చిన తర్వాత వాళ్ళ కులాల్ని మర్చిపోతున్నారు. సో మీరందరూ కూడా ఇప్పుడున్న సమాజంలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీలో బాధలు పడుతున్న వాళ్ళ యొక్క తక్షణ బాధల గురించి కూడా మీరు విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ కూడా ఆలోచించాలని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.